రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పోలీసు వారికి మరీ ప్రత్యేకించి ధన్యవాదాలు.
రాలిన ప్రతి గింజని, తడిసిన ప్రతి గింజని, మొలకెత్తిన ప్రతి గింజని కూడా కొనాల్సిందే.
జన సైనికులారా, వీర మహిళలు, దయచేసి సమయం పాటించండి.
ముప్పై మూడు శాతం నిబంధనని ఏ మాత్రం అమలు చేయడానికి వీలు లేదు.
ఎక్కడ కూడా ఎవరికి ఇబ్బంది కలిగించొద్దు. రోడ్డు మీద వెళ్తున్న వాహనాలను ఇబ్బంది పెట్టమాకండి.
ప్రతి ఎకరానికి కూడా ముప్పై ఐదు వేలు, ప్రతి రైతుకి కూడా ఎకరానికి ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వాలనేటువంటి అంశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిశీలనలోకి తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు రైతు పర్యటన మీద డిమాండ్ చేస్తే, ఇంతవరకు కూడా ఈ రైతు వ్యతిరేక ప్రభుత్వం, నిద్ర పోతున్నటువంటి ఈ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం ఇంతవరకు రైతులకి తక్షణ సాయం కింద పదివేల రూపాయలు చెల్లించలేదు.
వాహనాలు క్లియరెన్స్ ఉండాలి. బైక్స్ మీద ట్రావెల్ చేస్తున్న యువత, జన సైనికులు బైక్స్ మీద స్పీడ్స్ పట్టుకుని తిరగమాకండి దయచేసి. చిన్న దెబ్బ తగిలిన పవన్ కళ్యాణ్ గారి పాత బంధమాది. ఎవరినైనా జన సైనికుడు ఎవరైనా చిన్న దెబ్బ తగిలిన ఆయన తట్టుకోలేడు. అందుకనే మనందరి శ్రేయస్సు కోరిన మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఒక్క జన సైనికుడు, ప్రతి ఒక్క కార్యకర్తకి ఐదు లక్షల ప్రమాద బీమా అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ఇలాంటి ప్రజా వ్యతిరేక ప్రభుత్వం చరిత్రలో ఎప్పుడు కూడా లేదు. మరి నేను బటన్ నొక్కితేనే పదివేల రూపాయలు ఖాతాల్లో పడతాయని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం పదివేల రూపాయలు తక్షణ సాయం కింద ఎందుకు చెల్లించలేదని పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నిస్తా ఉన్నారు.
ఏ పార్టీ కూడా ఇన్ని సంవత్సరాల్లో భారతదేశ చరిత్రలో స్వతంత్రం వచ్చిన తర్వాత ఏ పార్టీ కూడా ఇలాంటి మహత్తరమైన అవకాశం ఏర్పాటు చేయడం చేయలేదు అసలు.
మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్టుగానే అసెంబ్లీలో చెప్పారు, ఐదు వేల ఆరు వందల కోట్ల రూపాయల పంట నష్టం జరిగిందని.
కేవలం మన పవన్ కళ్యాణ్ గారి ఆశయం, ఏ జన సైనికుడు కూడా, ఏ వీర మహిళ కూడా, ఏ కార్యకర్త కూడా ఎలాంటి ఇబ్బంది కలిగినా,
కానీ ఇన్పుట్ సబ్సిడీ కింద ఏడు వందల కోట్ల రూపాయలు మాత్రమే ప్రకటిస్తే నష్టం అంచనా వేసినటువంటి మీరే ఐదు వేల ఆరు వందల నుంచి ఆరు వేల కోట్లు, కానీ ఇన్పుట్ సబ్సిడీ ఆరు వందల యాభై కోట్లు ఇస్తే ఏ విధంగా న్యాయం జరుగుతుంది?
చిన్న యాక్సిడెంట్ జరిగినా ఇబ్బంది పడకూడదు, ఆర్థికంగా పడకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజున జన సైనికులకి,
ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వాన్ని పదే పదే అందుకే చెప్తా ఉన్నాం. కోవిడ్ లాంటి విపత్కర సమయంలో కూడా హెలికాప్టర్లో పర్యటనలు చేయకుండా, జూమ్లో పర్యటనలు చేయకుండా పవన్ కళ్యాణ్ గారు రైతు చేలల్లోకి వెళ్ళి రైతులతో మమేకమై వాళ్ళ కష్టాలు తెలుసుకున్నటువంటి నిజమైనటువంటి రైతు పక్షపాతాన్ని కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇప్పటికే గుర్తిస్తా ఉన్నారు.
క్రియాశీలక సభ్యులకి ఐదు లక్షల ప్రమాద బీమా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక్కడే అర్థమైపోతుంది మన నాయకుడి యొక్క మనస్తత్వం ఎలాంటిదో. దయచేసి బైక్ ర్యాలీలు కాస్త దయచేసి సంయమనం పాటించండి.
ఏ విధంగా ఏ విధంగా సున్నా వడ్డీ పథకానికి మంగళం పాడారు. అదేవిధంగా సబ్సిడీ మీద డ్రిప్ ఇరిగేషన్ కానీ ట్రాక్టర్లు కానీ ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెడతా ఉన్నారు. సున్నా వడ్డీ పథకానికి కూడా అనేక నిబంధనలు పెడతా ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఐరన్ లెగ్ ప్రభుత్వం. ఎందుకంటే ఎందుకంటే పంట చేతికొచ్చే సమయంలో, రైతు నోటి దగ్గరికి వచ్చేటువంటి సమయంలో పంట నష్టపోవడం అంటే ఇలాంటి ఐరన్ లెగ్ ప్రభుత్వం చరిత్రలో ఎక్కడ కూడా జొల్లా.
నివార్ తుఫాను వల్ల తీవ్రంగా నష్టపోయిన రైతాంగాన్ని తక్షణం రాష్ట్ర ప్రభుత్వం కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా ఐరన్ లెగ్ ప్రభుత్వం అని ఇప్పటికే పదే పదే ప్రస్తావిస్తూ ఉన్నారు.
గత ఇరవై రోజులుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని
ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారి డిమాండ్కి ఈ ప్రభుత్వం తల ఒగ్గి వెంటనే రైతుల ఖాతాల్లో తక్షణ సాయం కింద పదివేలు, మరొక ఇరవై ఐదు వేల రూపాయలు అదనంగా అతి తొందరలోనే చెల్లించకపోతే పవన్ కళ్యాణ్ గారు ఉద్యమ కార్యాచరణ మరింత ఉధృతం చేస్తారు.
వివిధ ప్రదేశాల్లో వాళ్ళ అధికారులు కలిసి మన యొక్క జనసేన పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి విన్నవించడం జరుగుతుంది. నివర్ తుఫాన్లో నష్టపోయిన రైతాంగాన్ని కాపాడండి.
ఈ ప్రభుత్వం తలొగ్గి రైతులకు న్యాయం చేసేంత వరకు కూడా జనసేన పార్టీ పోరాటం చేస్తుందని తెలియజేస్తారు.
నివర్ తుఫాన్ వల్ల నష్ట
సార్, ఎక్కడ కానీ మొక్క వచ్చినా కానీ తడిసినా కానీ కొనమని చెప్పి ఇప్పుడు వరకు ప్రతిసారి కాగితం ఇస్తారు.
విన్నవించుకున్నప్పటికీ నిమ్మకు
ఇప్పుడు వరకు ఏ మిల్లర్ ఇవ్వలేదు.
ముప్పై మూడు
నీరెత్తినట్టు
మీకు నంబర్
శాతం నిబంధన లేదని చెప్పాను కదా.
ప్రవర్తిస్తోంది మన రాష్ట్ర ప్రభుత్వం.
అదే సార్, ఇప్పుడు రైతులు.
రైస్ మిల్లర్లకు కూడా రైస్ మిల్లర్లకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తప్పుడు నిర్ణయాలు ప్రకటిస్తూ ఉంది.
దయచేసి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, దయచేసి మీ కాళ్ళు పట్టుకుంటా, దయచేసి రైతాంగాన్ని కాపాడండి.
ముప్పై మూడు శాతం నిబంధనలు ఏమాత్రం పరిగణలోకి తీసుకోవద్దు. పవన్ కళ్యాణ్ గారు డిమాండ్ చేసినట్టుగా రాలిన ప్రతి గింజని, తడిచిన ప్రతి గింజని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలి.
అమ్మ ఒడి, నాన్న బుడ్డి, ఈ రెండు తర్వాత చూసుకుందాం.
సేకరించినటువంటి ధాన్యానికి తక్షణమే చెల్లింపు చేయాలి.
అమ్మ ఒడి, నాన్న బుడ్డి అంటే సారా బుడ్డి.
చెయ్యకపోయినా సరే ఈ ప్రభుత్వం మీద ఉద్యమిస్తామని హెచ్చరిస్తాం.
ఈ సారా బుడ్డి వ్యవహారం తర్వాత.